ఎన్నో మంత్రాలు తంత్రాలు అన్నీ బాగా పరిశీలించి చూశాను. సాంఖ్యము మొదలైన యోగ విద్యా రహస్యాలన్నీ తెలుసుకున్నాను. వేదశాస్త్రాలకు వ్యాఖ్యానం చెప్పాను. ఎన్ని చేసినా గుమ్మడికాయంత నా సందేహానికి ఆవగింజంతైనా సమాధానం దొరకలేదు. కాబట్టి నాకు విశ్వాసం కలిగించి శాశ్వత విజ్ఞాన సముపార్జనా మార్గాన్ని తెలియజేయము శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో పరిశీలించితి మంత్రతంత్రములు చెప్పన్ వింటి సాంఖ్యాది యోగ రహస్యములు వేదశాస్త్రములు వకాణించి శంకవోదరయన్ గుమ్మడికాయలో యవగింజంతైన నమ్మించి సుస్థిర విజ్ఞానము త్రోవ చెప్పగదవే. ఆ ఆ శ్రీకాళహస్తీశ్వర ఆ ఆ అంటున్నారు.